వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ పద్నాలుగు వచనం నుండి పదిహే పదహారు వరకు చదువుకుందాం. నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభు యెహోవాకు. బాటసారులు సంచరింపకుండా ఆ దేశము నిర్జనమై పాడగునట్లు నేను దాని మీదికి దుష్టమృగములను రప్పించగా ఆ ముగ్గురు దానిలో ఉండినను ఆ దేశము పాడైపోవును. నా జీవము తోడు వారు తమను మాత్రమే రక్షించుకుందురు గాని కుమారులైనను కుమార్తెలైనను రక్షింపజాలకుందురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు అని దేవుని వాక్యము రాస్తా ఉన్నాడు. యెహెజ్కేలు ప్రవక్త రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఇందులో ముగ్గురు ఉన్నారు, గుర్తుంచుకో. నోవాహు, దానియేలు, యోబు, ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కోసము బైబిలు ఏం చెప్తుంది? మనం వీటి విషయంలో నా నాలుగు విషయాల్లో తప్పించబడతారని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఏంటి నాలుగంటే, ఫస్ట్ ఖడ్గము చేతను మొదటిది, రెండోది క్షామము చేతను, మూడోది దుష్టమృగముల చేతను, నాలుగోది తెగులు చేతను అని ఈ విషయాలు మాట్లాడుతున్నాడు. ఈ విషయాలు ఈ ముగ్గురే తప్పించుకుంటారు, వారి పిల్లలు కానీ ఎవరు కానీ తప్పించుకోరని రాస్తా ఉన్నాడు. నిజమే. ఎందుకు ఇలాంటి దుర్గతి వచ్చింది అంటే పాపము చేసిందని రాస్తున్నాడు పదిహేను వచనం. ఏ దేశమైతే నా విశ్వాసఘాతకమే నా దృష్టికి పాపం చేసిందో దానికి నేను విరోధనై అని మాట్లాడుతున్నాడు. నిజమే. ఈనాడు మనం చూస్తున్నప్పుడు భయంకరంగా ఇశ్రాయేలు ప్రజలను చూడండి, ఐగుప్తు దేశం నుంచి బానిస నుంచి వారిని విడిపించాడు. విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వారు ఎలా ఉండాలి? దేవుని వైపు వైపు చూడాలి, దేవుని మీద ఆధారపడాలి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే లోకం వైపు, లోక ఆశల వైపు చూస్తున్నారు. లోకమే సర్వస్వం అనుకుంటున్నారు. లోకంలో సంపాదించాలని ఆశ కలిగి వాళ్ళు ఉంటున్నారు. సంపాదించడం మంచిదే, కానీ దేవుని బిడ్డలు దేవునితో సహవాసం చేయాలి, దేవుని మీద ఆధారపడాలి. నేను చూడండి, పిల్లలు వాళ్ళు చిన్నప్పటి నుంచి కానీ వాళ్ళు ఎదిగిన తర్వాత కానీ ఒక స్థాయికి వచ్చినప్పుడు తల్లిదండ్రుల యొక్క అడుగుజాడలు నడుస్తున్నప్పుడు, తల్లిదండ్రులకు లోబడుతున్నప్పుడు, తల్లిదండ్రులు చెప్పింది వింటున్నప్పుడు వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అది ఎప్పుడు బాల్య దశ నుంచే వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. అలాగే దేవుని నమ్ముకున్న వారు దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఖడ్గం అంటే యుద్ధం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. క్షామం అంటే కరువు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. దుష్టమృగాలు అవి అవి యొక్క ఎక్కడి నుంచి విరుచుకుపడతాయో తెలియదు.
ఇప్పుడు చూడండి, కొన్ని జిల్లాల్లో దుష్టమృగాలు దాడి చేస్తున్నాయి. ఆసిఫాబాద్ జిల్లాలో ఒక లేడీని చంపేసినట్టుగా మనం చూస్తాం. వాళ్ళ పొలాలకి అడిగి వెళ్ళాలంటే భయం అవుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, తమ నీతి చేత తమను మాత్రమే రక్షించుకుందరు కానీ కుమారులైన కుమార్తెను రక్షింపు జాలకుందురు. ఇదే ప్రభు యెహోవాకు. అంటే అర్థమైందంటే, ఎప్పుడైతే నువ్వు నీతి కలిగి నీ పాపాన్ని యేసు క్రీస్తుకు అప్పగించి యేసు క్రీస్తు రక్తంలో కడగబడతావో నీవు రక్షించబడతావు. ఇప్పుడు ఉదాహరణగా మనం తింటే మన కడుపు నిండుతుంది, పిల్లలు తింటే వాళ్ళ కడుపు నిండుతుంది. కాబట్టి తండ్రి ప్రార్థన పరుడైనంత మాత్రాన, తల్లి ప్రార్థన పరుడైనంత మాత్రాన, తల్లిదండ్రులు క్రైస్తవులైనంత మాత్రాన పిల్లలు దేవుని నమ్మకపోతే అది సంబంధం ఉండదు. ఎవరు తింటే వారికి శక్తి, ఎవరు నిద్రపోతే వారికి విశ్రాంతి ఉంటారు. అలాగే దేవుని అందరూ నమ్ముకోవాలి. ఇదే రాస్తా ఉన్నాడు, రాసి వారిని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు విచ్చలవిడి తిరుగుతున్నారు తిరుగుతున్నారు కాబట్టి ఈ నాలుగు రకాల వారి మీదకి వచ్చాయి. మరి వీళ్ళెందుకు ఇలా ఉన్నారు ముగ్గురు? మరి వీళ్ళ మీదకి ఎందుకు రాలేదు? ఆ దుష్టమృగమే కానీ, ఆ తెగులే కానీ, ఆ ఖడ్గమే కానీ, ఆ కరువు ఎందుకు రాలేదు? ఒకసారి మీరు ఆలోచించేయండి. తమను మాత్రమే రక్షించుకుందరు, ఇది వాళ్ళని ఏమి చేయదు అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ నాలుగు సార్లు ఈ విషయాలు ఈ అధ్యాయంలో చెప్తా ఉంటాడు, గుర్తుంచుకోండి. ఆయన చెప్తున్న మాట తమను మాత్రమే రక్షించుకుందరు. పద్దెనిమిదవ వచనంలో చూడండి, అక్కడ తమను మాత్రం రక్షించుకుందరు కానీ కుమారులైన కుమార్తె రక్షింపజాలకుందరు. తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం ఇరవై వచనం, తమను మాత్రమే రక్షించుకుందరు కానీ అని రాస్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఎందుకు రక్షించుకోరంటే రక్షణ ఎవరి చేతిలో గుర్తుంచుకోండి. ఈ ముగ్గురు ఏమి కలిగి ఉన్నారో మనం చూద్దాం. చూడండి, ఈ ముగ్గురు మొట్టమొదటి వ్యక్తి కోసం రాసిన ఎవరు? ఈ ముగ్గురులో మనం చూస్తున్నప్పుడు ఫస్ట్ నోవాహు కనబడుతున్నాడు. నోవాహు ఎలా ఉన్నాడంటే నీతి కలిగిన వ్యక్తి. నీతి కలిగిన వ్యక్తి నోవాహు దేవునితో నడిచాడు, దేవుని కృపలో ఉన్నాడు, నిందారహితుడు ఉన్నాడు, ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడు, పాపాన్ని పాపం అంటుకోకుండా, లోక మాలిన్యం తనకు రాకుండా తను తాను జాగ్రత్త పడ్డాడు. ప్రార్థన ద్వారా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకున్నాడు, నూతన జీవితంలోకి వెళ్ళిపోయాడు. అందుకే కృపలో ఉన్నాడు, దేవునితో నడిచాడు, నీతిమంతుడు ఉన్నాడు, నిందారహితుడు ఉన్నాడు. ఎవరు? నోవాహు. అందుకే తాను రక్షించుకున్నాడు, తను రక్షించబడ్డాడు అని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తాం. తర్వాత మళ్ళీ మనం చూస్తున్నప్పుడు రెండో వ్యక్తి కనబడుతున్నాడు. ఎవరు అంటే దానియేలు మనం చూస్తున్నాం. చూడండి, రెండో వ్యక్తి ఎవరు? దానియేలు మనకు కనబడుతున్నాడు. దానియేలు అనగా నమ్మకస్తుడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. దానియేలు నమ్మకస్తుడు అంటే దేవుడికి నమ్మకస్తుడు, మనుషులకు నమ్మకస్తుడు. కాబట్టి నలుగురు రాజుల దగ్గర పనిచేయగలిగాడు ఒక్క దానియేలు, నమ్మకమైన వాడు. కానీ బైబిల్ చెప్తుంది సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, నమ్మకమైన వాడికి దీవెనలు, మెండుగా కలుగును అంటున్నాడు. యోబు మనం చూస్తున్నప్పుడు యోబు ఏంటంటే నిరీక్షణ కలిగిన వాడు, అంటే దేవుని మీద ఆధారపడగలిగాడు. సమస్తం కోల్పోయాడు, ఆస్తిని, పిల్లలను, దాసి దాసి అందరూ కోల్పోయాడు. కానీ ఆయన యొక్క ఎలా ఉందంటే యోబు ఏం చేశాడంటే దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఎదురు చూస్తున్నాడు, దేవుని వైపు చూడగలిగాడు. కాబట్టి అందుకే దేవుడు యోబును కాపాడాడు. ముగ్గురు విషయాలు మనం నేర్చుకున్నాం. నోవాహు ఏం చేస్తున్నాడు? దేవునితో నడిచాడు. దానియేలు నమ్మకంగా ఉన్నాడు. యోబు దేవుని కొరకు ఎదురు చూశాడు. ఈ శ్రమలు, బాధలు, కష్టాలను ఏమీ చేయలేవు అనుకున్నాడు. అందుకే దుష్టుడు ఓడిపోయాడు. ఈనాడు దుష్టుడు రకరకాల పని చేస్తున్నాడు. కాబట్టి ముగ్గురు రక్షించబడ్డారు అని రాస్తున్నాడు. కాబట్టి మనం రక్షించుకోవాలి. మన పిల్లలు రక్షించబడాలంటే వా మనతో పాటు వాళ్ళని కూడా కూర్చుండబెట్టాలి, దేవుని దగ్గర నడిపించాలి. నడిపించినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. దేవుడు అద్భుతం చేస్తాడు. ఈనాడు తల్లిదండ్రులు రక్షించబడితే పిల్లలు రక్షించబడతలేదు. నోవాహు తన పిల్లలను హెచ్చరించాడు, యోబు తన పిల్లలను హెచ్చరించాడు. అందుకే ఆ కుటుంబం అంతా రక్షించబడ్డాది. ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధికి రాగలిగింది. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. నోవాహు కొరకు, దానియేలు కొరకు, యోబు కొరకు మీరు నేర్పించిన విషయాలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. వారు రక్షించబడ్డట్టుగా అనేకులు రక్షించబడే కృపను దయచేయమని మా దేశాన్ని, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, పల్లెలు మీకు అప్పగిస్తున్నాం. అందరూ మీ కృప ద్వారా రక్షణ పొందుకోవడం సహాయించి మీ భద్రత, మీ కాపుదలు అనుగ్రహించండి. మీ దీవెనలు అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.